హరే కృష్ణ. నేను మీ అమ్మమ్మ. ఈరోజు మనం పదిహేడో పాసురం తెలుసుకుందాం. నీలాతుంగస్తనగిరితటీ సుప్తమద్భోత్య కృష్ణం పారాద్యం సంసృతిశతశిరసిద్ధమధ్యాపయంతి స్వాచిష్టాయం సృజనిగలితం యా బలాకృత్య భుంక్తే గోదా తస్యై నమ ఇదమిదం భూయ ఏవాస్తు భూయః. அன்னவயல் புதுவை ஆண்டாள் அரங்கருக்கு பன்னு திருப்பாவை பல்பதியம் இன்னிசையால் பாடி கொடுத்தால் அப்பா மாலை பூமாலை சூடு கொடுத்தாலை சொல் சூடு கொடுத்தா சொல் கொடியை தொல்பாவை பாடியருள் வல்ல பல்வயலையாம் நாடி நீ வேங்கடவர்க்கன்னை விதியம்மா விம்மாத்து நாங்கடவா வண்ணமே நலக்கு ఆండాల్ తిరువడిగలే శరణం. పదిహేడో పాసురం చదువుకుందాం. అంబరమే తన్నీరే సోరే అరం సయ్యం ఎంబెరుమా నందగోపాల ఎలిందరాయ్. அம்பரமே தண்ணீரே சோரே அயம் செரியும் எம்பெருமான் நந்த கோபால எழுந்தராய். கொம்பனார்க்கெல்லாம் கொலிந்தே குலவிளக்கே எம்பெருமாட்டி சோதாயே அறிவுராயே அம்பரு மூடரு தோங்கிலிழகலந்தா உம்பரு கோமானே உறங்கா தெளிந்தராய். செம்பொற்கலடச் செல்வா பலதேவா உம்மையும் நீயும் ஒருங்கே ஏலோரெம்பாவாய். ఆండాల్ తిరువడిగలే శరణం. జై శ్రీమన్నారాయణ. ముందుగా ఆచార్యులను అనగా గురువుని చేరాలి. ఆయనే మనకు భగవాన్ని అందించేవాడు. అట్టి గురువుని నందగోపాల అని పిలుస్తున్నారు. ఈయన కృష్ణ భగవాన్ని పెంచిన తండ్రి. ఎవరైనా? నంద ఆనందమును, గోపాల అనుభవించేవాడు, గో శబ్దములను, పాల అంటే కాపాడేవాడు. తాను భగవద్ అనుభవాన్ని అనుభవించి తనకు అనుభవాన్ని ప్రసాదించిన శబ్దాన్ని పరిరక్షించింది ఎవరైతే లోకానికి అందిస్తారో ఆయనే నందగోపాలుడు. ఆయన్ని స్తోత్రం చేస్తున్నారు. ఆహా, ఎంత ఉదారుడు అయ్యా, వస్త్రం కావాలన్న వారికి వస్త్రాన్ని, చల్లని నీరు కావాలన్న వారికి చల్లని నీటిని, అన్నం కావాలన్న వారికి అన్నాన్ని, కేవలం ఇది నా కర్తవ్యమని ధర్మంగా వసంగే శీలం కలిగినటువంటి స్వామి నందగోపాల లేవయ్యా అన్నారు. ఏమి దానము? ఎప్పుడైనా నందుడు దానం చేసినట్లు ప్రసిద్ధి ఉన్నదా? లేదు. కానీ ఇక్కడ మూడు చెప్తున్నారు. వస్త్రం దానం చేశాడు. ఏది వస్త్రం? ఈ బాహ్యమైన శరీరంకు ధరించే వస్త్రం కాదండి ఇక్కడ ప్రసాదించవలసింది. మరి ఏం కావాలి? అంబరం అన్నారు. అంబరం అనగా వస్త్రం. ఇక రెండు, భగవానుడు వసించే చోటు. మూడు, పరమాత్మ. ఆయన కావాలన్న వారికి అన్నీ ఇచ్చేస్తాడు. చల్లని నీరిస్తాడు. ఏది చల్లని నీరు? మన లోపల సంతతం భగవానుడే నాకు ధారకము, పోషకము అనే భావాన్ని ప్రసాదిస్తాడు. సోరు అన్నం ఇస్తాడు. ఏది అన్నము? అన్నమే పరబ్రహ్మం, పరమాత్మనే అందిస్తాడు. కాబట్టి ఆకలి ఉన్న వారికి అన్నం ఇచ్చినట్లు, దాహం కలవారికి చల్లని నీరిచ్చినట్లు, తాపం గలవారికి తాప ఉపశమనానికి, ఆర్తి గలవారికి ఆర్తి తీర్చడానికి బ్రహ్మ విద్యను ప్రసాదించేవాడు కనుక ఆయనను ఉదారుడు అన్నారు. ఇచ్చి ఇచ్చేనని కానీ ధనమును కానీ కీర్తిని కానీ ఆర్జించాలని ఉన్నవాడు ఆచార్యుడు కాదు. కేవలం ఇది తన కర్తవ్యము, తనకు భగవానుడిచ్చినది తన ఇతరులకి అందించడానికి, అందించకపోతే తన జన్మ వ్యర్థమని భావించిన గురువు కావాలి కనుక అట్లా దానం చేయడానికి కేవలం తన ధర్మమని చేసినవాడు నందగోపాలుడు. కనుక నందగోపాల లేవయ్యా అని ముందుగా ఆచార్య సమాశ్రయణము చేశారు. అంటే ఏంటి? కృష్ణం వందే జగద్గురుం శ్రీకృష్ణం వందే జగద్గురుం, కృష్ణం వందే జగద్గురుం శ్రీకృష్ణం వందే జగద్గురుం, శ్రీనివాస హరి కృష్ణ కృష్ణ శ్రీకర శుభకర కృష్ణ కృష్ణ, శ్రీనివాస హరి కృష్ణ కృష్ణ శ్రీకర శుభకర కృష్ణ కృష్ణ, శ్రీశరలోలా కృష్ణ కృష్ణ పూతన సంహార కృష్ణ కృష్ణ, కృష్ణం వందే జగద్గురుం శ్రీకృష్ణం వందే జగద్గురుం. ఇలాగా ఆచార సమాశ్రయం చేశారు. తర్వాత ఆయన మంత్రంను ప్రసాదించాడు. ఆ మంత్రమే యశోద పక్కన పడుకొని ఉన్నది. యశోదకు ఒకవైపు నందుడండి, ఒకవైపు కృష్ణుడు. ఏం సన్నివేశం, చాలా విచిత్రమైనది. ఒకవైపు జీవుడు, ఒకవైపు భగవానుడు, మధ్యలో ఉంటుంది లక్ష్మి. ఆమె మధ్యలో ఉండకపోతే ఇద్దరినీ కలపదు కదా. అట్లాగే మంత్రం కూడా. మంత్రం లక్ష్మీస్థానం. మంత్రం మనకు భగవానికి మధ్యలో ఉంటుంది, ఆచార్యునికి భగవానికి మధ్యలో ఉంటుంది. ఆచార్యుడు భగవాన్ని ప్రసాదించాలంటే మంత్రం ద్వారా ప్రసాదించాలి, భగవాన్ని అనుగ్రహించాలంటే మంత్రం ద్వారా అనుగ్రహించాలి. కాబట్టి మంత్రం ఉండాలి. ఆమె రెండవ పాన్పుపై ఉన్నది. ఆమె పేరు యశోద. యశః అంటే కీర్తి. యశః అని బ్రహ్మకు పేరుందని ఉపనిషత్తు కూడా చెప్తుంది. అట్టి యశః అంటే కీర్తిని అనగా పరమాత్మను దా ఇచ్చినది కనుక యశోద అని ఆమెకు పేరు. ఆమెను లేపుతున్నారండి. ఆమె ఎట్టిది? స్త్రీ జాతికే మొత్తం అందరికీ కూడా చక్కగా చిగురు వంటిది. ఆ కులమునకు అంతకి కూడా దీపం వంటిది. ఏమి స్త్రీ జాతి? ఆత్మస్వరూపాన్ని తెలియచేసే మంత్రములకు స్త్రీ అని పేరు. ఆనాడు రాముని కన్న తల్లి కౌశల్య, ఈనాడు భగవాను కన్న తల్లి దేవకి, పెంచిన తల్లి యశోద. ఈ ముగ్గురులోనూ ఎవరు భాగ్యశాలిని? యశోదయ్య కదా. కౌశల్యకి దేవకికి పట్టని భాగ్యం యశోద ఒక్కతికి పట్టింది. స్వామిని కన్నది, కానీ బాల్యాన్ని అనుభవించలేదు దేవకి. స్వామితో కొన్నాళ్ళైనా విశ్లేపాన్ని పొందిన కౌసల్య, కానీ పుట్టింది మొదలు భాగ్యం తీరి శైశవం దాటి యుక్త వయసు వచ్చేదాకా తానే పరిపూర్ణంగా అనుభవించే భాగ్యాన్ని పొందినది యశోద మాత్రమే. ఈమెలో పూర్తిగా విహరించాడు స్వామి. అదే మహామంత్రం. అట్టి మహామంత్రమే యశోదాదేవి. అదే నారాయణ మంత్రం. నారాయణ శబ్దానికి అర్థం విశ్వమంతా వ్యాపించి ఉండి విశ్వాన్నంతా తనలో నిలుపుకొని ఉన్న స్వామి అని అర్థం. నారాయణ మంత్రం తెలియగానే లోకంలో ఏ వస్తువును చూసినా, ఏ వ్యక్తిని చూసినా అదంతా భగవత్ స్వరూపంగా గోచరిస్తుంది. అందుచేత ఆమెను స్త్రీజాతికే శిరోభూషణమైన దానా అంటున్నారండి. ఆమెను లేపారు. పక్కనే పడుకున్నారు స్వామి కృష్ణ భగవానుడు. ఆయన్ని కూడా లేపుతున్నారు. స్వామి, ఆకాశం మధ్య చిల్లు పడినట్లు పాదములు చాచి మూడు లోకాలను కొలిచినవాడా లేవయ్య అంటున్నారు. ఆ రోజు వచ్చాడు కదండి, వామన రూపంలో వచ్చి త్రిముఖుడమై పెరిగి మూడు లోకాలు కొలిచాడు కదా. ఆ సన్నివేశాన్ని పదే పదే జ్ఞాపకం చేస్తున్నారు ఇక్కడ. ఇందులో అహంకారం తగ్గి ఉండాలి మనం. దీనికి కావాల్సింది ఆ త్రివిక్రమావతార మననం. ఆయన సకల లోకేశ్వరుడే ఉండి సమస్తము తానే ఉండి కేవలం ఒక పొట్టి ఒడుగే వచ్చి యాచన నెరిగిన వాడు యాచకుడే వచ్చి తాను అర్థించి పొందిన దాన్ని అందరికి ఇచ్చాడు. ఇది మనం నేర్చుకోవాల్సింది. స్వామి, మా లోపల ఉన్న అహంకారాన్ని మట్టి పెట్టి నీ దాసులుగా మమ్మల్ని చేసుకున్నందుకు నీవే కదా సమర్థుడని స్వామిని మేలుకొల్పుతున్నారు. లేవలేదు స్వామి, మేలుకొనే ఉన్నాడు, కానీ కదలడు, లేవడు. ఎప్పుడు తనను లేపిన వారితో ఆయన కదిలిరాడు. తనను ప్రేమించిన వారిని ఆశ్రయించిన వారికి మాత్రమే ఆయన లభిస్తాడు. అది గుర్తించాలి. తరువాత ఉన్న బలరాముని దగ్గరికి వెళ్ళారు. ఆయన్ని మేల్కొల్పుతున్నారండి. బంగారు కడియం పాదమును దాల్చిన వాడా ఏ అన్నారు. ఏమి బంగారు కడియం? చాలామంది బిడ్డలు పోతే బలరాముడు పుట్టిన తర్వాత పుట్టిన బిడ్డడు కృష్ణుడు బతికాడు కదా, కనుక ఈయన కాలికి ఒక బంగారం కడియం వేశారు. ఎవరైనా శేషుడు, మనకి ఈ లోకాన్నంతటినీ మోస్తున్నవాడు, అనగా సమస్తము భగవాని కొరకే అనే భావన కలవాడు, తన సర శరీరము భగవాని కొరకే అర్పించినవాడు. అట్టివాడు బలరాముడు కనుక ఆయన్ని లేపి, స్వామి నీ ఒక్కసారి లేచి మీ తమ్ముడిని కూడా లేపబోయని ఈనాడు ఆండాళ్ తల్లి వారి బృందం కూడా ఈ పాసుల్లో మనకి ఎంత చక్కగా లేపుతున్నారండి. ఆండాల్ తిరువళిగలే శరణం. ఆహా, ఎంత భాగ్యంలో అండి మనం ఆ వామన అవతారాన్ని ఎన్నిసార్లు స్మరించుకుంటున్నాం అంటే ఆ అవతారంలో ఉన్న విశిష్టత అటువంటిది మాట. ఇక్కడ లక్ష్మీదేవిని హృదయం పైన ఆశ్రయించిన స్వామి, భక్తుల యొక్క ఆమె హృదయాన్ని కూడా మనకు అందించడానికి, శరణం యాచించడానికి తయారైపోయి వచ్చేసాడు. గజేంద్ర మోక్షంలో కూడా చూడండి, మనం ముందు చెప్పుకున్నాం ఇంకా ఎనిమిదో పాసులలో మూడో పాసులు, అలాగే ఆయన ఎలా ఉంటే అలాగే వచ్చేసారు. ఆ ఆ గజేంద్రుడు మొరపెట్టగానే. అంటే భక్తుల కోసం ఆయన ఈ వామనావతారం గురించి ఎన్నిసార్లు చెప్పుకుంటున్నాం, అలాగే గజేంద్ర మోక్షం గురించి చెప్పాం కదా. ఆ రూపం చూసి బలి మహారాజు తాలూకా ఆడవాళ్ళు కూడా అబ్బా ఇలాంటి వాళ్ళు మాకు బిడ్డగా పుడితే అని ఆ కోరిక కోరుకుంటే ఆ కోరికని కూడా మరుసటి జన్మలో పూతనగా పుట్టించి ఆ రాక్షస రూపంలో ఉన్న తల్లిపాలు ఇచ్చేసి అవకాశం ఇచ్చేసారు. ఈ విధంగా ఈ పదిహేడవ పాసురం ద్వారా ఆ ద్వారపాలకులను ఒప్పించి లోపలికి వచ్చిన గోపికలందరూ కూడా ఆ భగవంతుని కాదు భగవంతుని పరివారాన్ని ప్రార్థించి ఆ నందుని మేల్కొనడం, ఆ ఆచార్యుని చూడడం, ఆ ఆచార్యుని ఆశ్రయించి యశోదమాతను చూడడం, ఆ లక్ష్మీదేవి ద్వారా మంత్రాన్ని పొందడం, సాక్షాత్తు జగద్గురు అయిన శ్రీ శ్రీకృష్ణ పరమాత్మని కూడా దర్శించడం నిజంగా అద్భుతంగా ఉంది కదండి. ఇలాంటి మంచి మంచి సన్నివేశాలతో ముందు పాసురాల్లో ఇంకా కలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ. ఆండాల్ తిరువడిగలే శరణం.